bachelor's కూడా చేపల పులుసు చాలా ఈజీగా రెడీ చేయొచ్చు. చూద్దాం మరి. చేపలు పులుసు కావలసిన పదార్థాలు. నేను అయితే 10 చేప ముక్కలు అయితే తీసుకున్నాను. వీటిని శుభ్రముగా 3 లేక 4 సార్లు పసుపు, ఉప్పుతో కడిగి పెట్టుకోండి. నిషి వాసన రాదు. 2 మీడియా సైజులో ఉన్న ఉల్లిపాయలు తీసుకోండి. 10 పచ్చి మిర్చిలు తీసుకుని దాని సన్నకా మధ్యలో చిరండి. వీడియోలో చూపించిన విధంగా. పెద్ద నిమ్మకాయ అంతా సైజులో చింతపండు తీసుకోండి. 10 వెల్లుల్లిపాయలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, చిన్న అల్లం ముక్క. వీటి అన్నిటినీ మెత్తగా పేస్ట్ చేసుకుని ఉల్లిపాయలు కూడా మెత్తగా పేస్ట్ చేసుకోండి. నేను అయితే మట్టి పాత్ర తీసుకున్నాను. ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కలు వేసి తర్వాత ఫిష్ మసాలా పేస్ట్ వేసి పసుపు, కారం, మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. 4 టేబుల్ స్పూన్ ఆయిల్, కరేవేపాకు, పచ్చిమిర్చి, చింతపండు రసం వేసిన తర్వాత శుభ్రంగా కలపండి. వీడియో చూసిన విధముగా స్లిమ్లో పెట్టి 20 మినిట్స్ మంట పెట్టండి. 10 నిమిషాలు హై ప్యాన్ పెట్టండి. అంతే, చేపల పులుసు రెడీ.